అడిగావు. అడిగినప్పుడు ఇప్పుడు అనుమానాలు పుట్టించేవాడు ఒకడు ఉన్నాడని చెప్పాగా. ఎవడాడు? సిగ్గు శరం లేనోడు ఒకడు ఉన్నాడు. వాడికి సిగ్గు ఉండదు, వాడు అనుమానాలు పుట్టడానికి ముందుంటాడు అన్నమాట. ఇప్పుడు ఇంతసేటు ప్రార్థన చేశావు, మరి కొంతమంది లాగా ఊగలేదు, ఎగరలేదు, పక్కన వాళ్ళని బాధలేదు, భాషలు మాట్లాడలేదు, మరి ఎట్లా నీకు పరిశుద్ధాత్మ అభిషేకం దేవుడు ఇవ్వలా? ఇవ్వాలా? కాబట్టి నువ్వు ఇంకా పరిశుద్ధాత్మను పొందాలా అని వాడు డౌట్ పుట్టిస్తాడు. ఎందుకు డౌటు? అసలు జనం పరిశుద్ధాత్మను ఎందుకు పొందలేకపోతారు అంటే కొన్ని కారణాలు చెప్తా. నంబర్ 1, దేవుణ్ణి ఆత్మనిమ్మని అడుగుతారు కానీ దేవుడు నిశ్చయంగా ఇస్తాడని నమ్మరు. అవిశ్వాసము వలన అభిషేకాన్ని పొందలేరు. అంటే అడగటం అయితే అడుగుతారు కానీ నమ్మరు. ఎందుకో తెలుసా? ఊగలేదుగా, అనలేదుగా, గ్లోరీ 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 అని బాధలేదుగా. ఈ లక్షణాలు ఏవి కనబడినప్పుడు లేదు, ఇక రానట్టే, అభిషేకం రానట్టే, ఆత్మను పొందనట్టే అని ఫిక్స్ అయిపోతారు. ప్రియులారా చెప్తా, నువ్వు చూడాల్సింది ఎక్కడంటే అభిషేకం మీదికి వచ్చినప్పుడు ఊగిపోవటం కాదు. ఎప్పుడైతే ఈ ప్రార్థన నువ్వు చేసి దేవుని పాదాల చెంత గోజాడి నీ పరిశుద్ధాత్మ అభిషేకం నాకు ఇవ్వని మొత్తుకొని మొత్తుకొని ప్రార్థన చేసి యువతలకు వస్తావో, నీకు తెలియకుండానే నీలో కొన్ని కార్యాలు కనపడుతుంటే ఏంటంటే, ఏ విషయాలలో బలహీనంగా అని నీవు ఉంటావో ఆ విషయాలు ఇక బలంగా నిలబడటం మొదలు పెడతావు. అర్థమైందా? చీటికి మాటికి పడతా లెగుస్తా పడతా లెగుస్తా ఉండే నువ్వు దేవుని పాదాల చెంత కనిపెట్టి దేవుని ఆత్మ బలాన్ని పొందుకున్నప్పుడు వాటిని అధిగమించి దేవుని వెంబడించగలుగుతావు. ఇప్పుడు నీకేది కావాలా? నీకేది కావాలి? ఒకసారి ఒక సోదరు నా దగ్గరికి వచ్చి, నా చైన్ పోయింది ప్రార్థన చేయ్యా అంది. నన్ను ఎవరు తీశారో కనుక్కోయ్యా అంది. ఇప్పుడు నేను అన్నాను, నీకు తీసినోళ్ళు కావాలా చైన్ కావాలా అని అడిగా. తీసినోళ్ళు ఎవరో తెలుసుకుందామంటే నేనేమో సోదోడిని కాదు అన్నా. దేవునికి స్తోత్రం. ఎవరిని కాదు? బుర్ర తీసుకొని అది పలుకు ఇది పలుకు మూలమ్మ ముసలమ్మ పలుకు అంటానికి నేనేమన్నా సోదోడిని అయింది. ఎవడు తీశాడో, ఎందుకు తీశాడో, ఏ గడియలో తీశాడో, ఏ మూలోడు తీశాడు, ఏ మూలోడు తీశాడు, నీ చేతిని రాజు అంటే గడ్డం, రాణి అంటే కమ్మని చెప్పడం నేనే సోదోడినే.
ఏమమ్మా నీకేం కావాలా? పోయిన వస్తువు దొరకాలి అంతవరకు దేవుణ్ణి అడుగుతా. నా తండ్రి చిత్తం అయితే నా తండ్రి నీకు కృపనిస్తాడు, దొరికేటట్టు చేస్తాడు. అంతేగాని ఎవరు తీశారు? కాదు మా ఇంటి పక్కన ఒక ఆమె ఉందిలే, ఆమె మీద నాకు అనుమానం అంటే ఆమె తీసిందంటే పోయి జుట్లు పట్టుకుంటారు. ఇక దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా చెప్పండి. ఇవన్నీ నేనే ఆడ చెప్పేదండి. నీ ఇప్పుడు తీసిన వాళ్ళు కావాలా లేకపోతే చైన్ కావాలా? అయ్యా నా చైన్ దొరికితే చాలే అటుపు ప్రార్థన చేస్తా. ఎవరు తీస్తే నీకెందుకు? తీసిన వాళ్ళకి పిచ్చి లేపుతాడు, వాళ్ళే తెచ్చి ఆ వస్తువు వాడేస్తారు, నీకెందుకు? ఒక్కటి చెయ్యి. ఈ 2-3 రోజులు నేను ప్రార్థన చేస్తే ఈ 2-3 రోజులు ఆ ఇంటి మెల్లాలో వెతుకు, మీ ఇంటి మెల్లాలో వెతుకు. ఆ తీసిన వ్యక్తికి దేవుడు గుండెల్లో భయం పుట్టిస్తే తీసుకొచ్చి నీ చేతికైతే ఈరుగా, నీ చేతికైతే ఈరు, ఆ మెల్లలో నీకు కనపడేటట్టు పడేస్తారు. నీకెందుకు, నువ్వు ఆ పని చెయ్యి. అట్లా చాలామంది వస్తువులు దొరికినాయి. దేవునికి మహిమ కలుగును గాక. చాలామందికి దేవుడు కార్యం చేశాడు. అట్లాగా నీకేం కావాలి? శక్తి కావాలి. ఊగిపోవాల్సిన అవసరం లేదు. శక్తివంతంగా నువ్వు భక్తి సాధన చేస్తే చాలు, అంతే కదా? రైట్. నువ్వు తండ్రిని అడిగినప్పుడు ఎంతో నిశ్చయముగా అది నీకు అనుగ్రహిస్తాడని యేసయ్య చెప్పాడు. యేసయ్య అబద్ధం ఆడతాడా? మరి నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఇచ్చాడా ఇలేదా? మరి నీకు డౌట్ ఎందుకు? ఈ డౌట్ ఎవరి వల్ల కలిగిద్ది? ఇంతసేపు పరిశుద్ధాత్మ అభిషేకం నింపు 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 అని మొత్తుకున్నావు, కనీసం ఇట్టన్నా అన్నావా? కనీసం అట్ట నన్న కదిలిచ్చాడా నిన్ను అసలుకి? ఏది శక్తి? ఏది శక్తి వస్తే కదిలిపోవు. కాబట్టి లేదు అంటే ఎప్పుడైతే నిజంగా లేదు అని నమ్మావో ఇచ్చింది కూడా పోయిద్ది. అవిశ్వాసము చేత శక్తి కోల్పోతావు. నేను అడిగాను, తండ్రి నాకు అనుగ్రహించాడు, అంతే. ఇది పరిశుద్ధాత్మ విషయంలోనే కాదు, మనం తెలిసి తెలియక అడుగులు జారి చేసిన దోషాల విషయంలో కూడా ఇదే నియమం వర్తిస్తుంది. నువ్వు వెళ్ళి దేవుని ముందు మోకాళ్ళుని, దేవా నోరు జారాను, కాలు జారాను, చెయ్యి జారాను, ఇలా జారకూడదు, ఇలా చేశానయ్యా, నన్ను క్షమించు ప్రభువా అని దేవుని ముందు అడుగుతావు. ఈడొస్తాడు మళ్ళీ అనుమానంలోడు, ఈడి పేరు అపనింద పిశాచం. ఇంత దిక్కుమాలిన పనులు చేసి క్షమించని ఒక్క మొక్క బలిగితే సరిపోయిందా? కాదు, నువ్వు చేసింది ఏంది అసలు? నువ్వు చేసింది ఏంది? నువ్వు చేసిన వ్యవహారం సామాన్యమా? ఇంత కథ చేసి నువ్వు ఇంతనా మళ్ళీ ఏం ఎరగనట్టు వచ్చి దేవుని ముందు మోకాళ్ళు వేసి నన్ను క్షమించయ్యా అని మాట్లాడుతున్నావు. అంత తేలిగ్గా క్షమిస్తాడా? అంత తేలిగ్గా వదిలేస్తాడా?
నిన్ను క్షమించడు. అయినా ఆ మాట చెప్పడానికి వాడెవడు? వాడు మనకు ప్రతినిధా, మన మీద నాయకుడా, లేకపోతే దేవుని మీద నాయకుడా? ఏమయ్యా, వాడెవడు చెప్పడానికి, మనల్ని క్షమించడని చెప్పడానికి? దేవుడు చెప్పాలి, దేవుడు చెప్పాలి. దేవుడేమన్నాడు? దేవుడేమన్నాడు? మన అపరాధములను మనం ఒప్పుకొనిన ఎడలా ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనుక. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము
9వ వచనం.
అది చదువు.
మన పాపములను మనం ఒప్పుకొనిన
ఏం చేసిన ఎడలా?
ఎడల
తప్పు దాచిపెట్టకుండా నువ్వు ఒప్పుకుంటే మంచిది, ఒప్పుకున్న తప్పు చెయ్యకుండా ఉంటే చాలా మంచిది. తప్పు దాచిపెట్టకుండా నువ్వు ఒప్పుకుంటే మంచిది, ఒప్పుకున్న తప్పు చెయ్యకుండా ఉంటే చాలా మంచిది. యేసు మాట విని మనసు మార్చుకుంటే ఇంకా మంచిది, మరీ మంచిది, ఇంకా మంచిది, మరీ మంచిది. మారాలి, మారాలి, మన పాత రోత బ్రతుకు మారాలి. చేరాలి, చేరాలి, యేసుని పాదాల చెంత చేరాలి. మన పాపములను మనం ఒప్పుకుని ఎడలా
ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక
మిమ్మల్ని క్షమించడు అన్నాడా?
ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును.
అద్దుగద్దుగద్దుగద్దు అద్దుగా. గుర్తుపెట్టుకో, నీ అపరాధములు ఎన్నిసార్లు నువ్వు దేవుని పాదాల దగ్గరకు వచ్చి క్షమాపణ కోరుకొని గోజాడుకున్నావో అన్ని పర్యాయములు ఆయన నిన్ను శుద్ధీకరించాడు. ఎంత తెలుపు చేశాడో తెలుసా? ఎన్నడూ నువ్వు ఒక్క పాపము కూడా చెయ్యనంత తెల్లగా చేశాడు. పడమటికి తూర్పెంత ఎడమో పాపమునకు మనకు నంత, పడమటికి తూర్పెంత ఎడమో పాపమునకు మనకు నంత ఎడము కలుగా చేసియున్నాడు. మన పాపములను ఎడముగానే చేసియున్నాడు. ఆ కారణము చే దేవ సంస్తుతి శ్రీమంతుడగు యెహోవా సంస్తుతి.
చేయవే మనసా.
కొడుకులపై తండ్రి జాలి పడు విధమున భక్తి పరుల, కొడుకులపై తండ్రి జాలి పడు విధమున భక్తి పరుల ఎడల జాలి పడును దేవుడు, తన భక్తి పరుల ఎడల జాలి పడును దేవుడు. ఆ కారణము చే దేవ సంస్తుతి
చేయవే మనసా.
శ్రీమంతుడగు యెహోవా సంస్తుతి.
చేయవే మనసా.
దేవునికి మహిమ, దేవునికి మహిమ. ఇంకా డౌటా నీకు? ఎంత తెలుపు చేస్తాడో తెలుసా? నీ అతిక్రమములను నువ్వు ఒప్పుకొని దేవుని పాదాల దగ్గర పడి, దేవా నేను పంది పిల్లను కాదు, నేను గొర్రె పిల్లని ప్రభువా. పాపములో పడి పొర్లాడి అందులో మునిగి తేలటానికి నేను సైతాను సంబంధిని కాదు, నేను నీ బిడ్డనయ్యా. నా వల్ల కావట్లేదు, తెలుసో తెలియకో పొరపాటు జరిగింది, నేను అందులో దాన్ని కాదు, అందులో వాడిని కాదు, నేను నీ వాడనో ప్రభు, నన్ను క్షమించు, నీ రక్తంతో నన్ను కడిగి పరిశుద్ధపరచు, నేను ఈ అపవిత్రతను తట్టుకోలేకపోతున్నానని ఎప్పుడైతే ఆయన పాదాల దగ్గర పడి గోజాడుకుంటావో ఆయన తన రక్తము చేత నిన్ను కడిగి పరిశుద్ధపరుస్తాడు. ఎంత తెలుపు అంటే హిమమంత తెల్లగా, ఏ సబ్బు కూడా తెలుపు చేయలేనంత తెల్లగా యేసు రక్తము మనల్ని తెలుపు చేసింది. హిస్సోపుతో నన్ను కడుగు, హిమము కంటే తెల్లగా చేయి అన్నాడు భక్త దావీదు. మనల్ని అయితే హిస్సోపుతో కాదు, యేసు రక్తముతో కడిగి శుద్ధీకరిస్తున్నాడు. ఇంతగా ప్రేమించి ఇంతగా మనకు అందుబాటులో ఉన్న తండ్రిని మళ్ళీ మళ్ళీ తప్పులు చేసి బాధ పెడదామా? తెలిసి తెలిసి మళ్ళా మళ్ళా అపవిత్రమైన క్రియలు చేసి గాయపరుద్దామా? చెయ్యరాదు. అయితే ఒకటి నిశ్చయత, పరిశుద్ధాత్మ అభిషేకము నేను అడిగాను, తండ్రి నాకు ఇచ్చాడు అని నువ్వు విశ్వసించినట్లయితే, నా తండ్రి నాకు నేను అడిగినది నిశ్చయంగా ఇస్తాడు. నేను పరిశుద్ధాత్మ శక్తిని అడిగాను, ఇచ్చాడు. నేను దోష క్షమాపణ అడిగాను, నా తండ్రి నన్ను క్షమించాడు. క్షమించాడు. ఏంది క్షమించేది? ఏం సామాన్యమైన పాపం అనుకుంటున్నావా ఏంది నువ్వు చేసింది? ఏ సైతాన్ పో యేసునామంలో.